Master, what discussion about there?
ఓ మన టీడీపీ.
తమాషా చేస్తున్నారు. బండి పెట్టు అక్కడ. లక్షలు లక్షలు తీసుకొని బండి కదలనివ్వరు. లోకల్ ఏమనుకున్నాను? తమాషా చేస్తున్నాము. బండి. అలా కాదు సార్, అవమానపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను ఒక మండల పార్టీ, నా వలన ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది.
సార్ చెప్పేది కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు
అది పక్కన పెట్టండి, అవి పక్కన పెట్టండి. లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ చూస్తున్నారు. కలర్ కలర్ మా కలర్ కలర్ డిఫరెన్స్ చాలా. నేను నేను గ్రహించింది ఇప్పటికి చాలా మంది ఇక్కడ గిరిజనులు ఉన్నారు. ఏ గిరిజనుడు అయినా న్యాయం జరిగిందా చేయటండి. గిరిజనుడికి న్యాయం జరిగిందంటే పక్క నుంచి వచ్చిన వాళ్ళతో చేస్తున్నారు.
సరే ఈసారి చెప్పు, ఈ రోజు అయిపోయింది కదా.
మేము ఇరవై మంది ఉన్నాం సార్. ఇరవై మంది టికెట్ తీసుకున్నాం సార్. పదిహేను మంది మిగిలిపోయాం సార్. పదిహేను మంది ఫ్యామిలీ ఉన్నారు సార్.
ఒక ట్రిప్ వేస్తారు.
మా ఫ్యామిలీ
మీరు చెప్పండి, మీరు రండి,
నాకు ఫ్యామిలీ కావాలండి, నా కోసం కాదు. నా పిల్లలు హట్ అవుతారండి, నా పిల్లలు హట్ అవుతారు.
ఒక ట్రిప్ వేయండి.
నీ టికెట్కి మూడు వేలకి ఆరు వేలు ఇస్తాను, టికెట్ బండి పెట్టు. ఒకటే చెప్తున్నాను, అది కరెక్ట్ కాదు. అయ్యగారు మీకోసం తగ్గాను, మీ ముఖం చూసి తగ్గాము.
బండి వెళ్తుంది, మీ ఫ్యామిలీ
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వచ్చేస్తుంది.